ఎలా బుక్ చేసుకోవాలో నేను మల్లేష్ అడుగుతా. మల్లేష్, ఎట్లా చేయాలి ఇది యాప్లో బుక్ చేయాలంటే?
ఓకే, సో మనం ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేయాలండి, గూగుల్ క్రోమ్ కానీ మొజిల్లా కానీ ఇంకేదైనా.
హ్మ్.
సో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ ఇది ఎంట్రీ చేసిన కాబట్టి ఉంది. సో న్యూ ట్యాబ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మన వెబ్సైట్ నేమ్ ఎంటర్ చేయాలి. అది H T T P S colon double slash Bhanuni four five six collections dot in slash అనమాట.
Okay.
సో మీరు అది కాపీ పేస్ట్ చేసినా లేదంటే టైప్ చేసినా ఏం కాదు.
Okay.
సో నేనైతే టైప్ చేస్తున్నా H T T P S colon double slash
హ్మ్. Bhanuni four five six collections dot in, dot com కాకుండా డాట్ ఇన్ కొట్టండి.
Bhanuni four five six C O L L T I O N S collections dot in slash enter.
In అంతే.
So website అయితే ఓపెన్ అయింది.
ఓపెన్ అవుతది.
సో బట్ మనం బ్రౌజ్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. బుక్ చేయాలనుకుంటే మాత్రం బెటర్ మీరు ఫస్ట్ మీరు రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అవుతే మీకు డీటెయిల్స్ అన్నీ ట్రాక్ చేసుకోవడం అన్నీ ఈజీ అవుతాయి. సో ఒకసారి రిజిస్టర్ అయిన తర్వాత నెక్స్ట్ టైం నుంచి లాగిన్ అవ్వచ్చు, user name password or email I D password తోటి.
ఓకే.
సో ఇక్కడ కింద ఆప్షన్ ఉంది కదా, first time or create an account ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీరు రిజిస్ట్రేషన్ పేజ్ ఓపెన్ అవుతుంది.
Create. హ్మ్. హ్మ్.
సో రిజిస్ట్రేషన్ పేజ్లో మనకైతే
User name.
user name, email I D, password enter చేసి రిజిస్టర్ అని కొట్టండి. సో రిజిస్టర్ అయిపోతుంది. రిజిస్టర్ అయిన తర్వాత మళ్ళీ లాగిన్ చేసుకోవచ్చు ఇక.
ఓకే.
ఓకేనా?
ఈమెయిల్ అడ్రస్ అనేది ఇన్వాయిస్ కోసం
ట్రాకింగ్ కోసం అంటే మీ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి అనమాట. అంటే బుక్ అయింది, నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళింది, తర్వాత డెలివరీ అయింది, అన్ని డీటెయిల్స్ మీకు మెయిల్స్కి వస్తుంటాయి. మీరు ట్రాకింగ్ చేసుకోవాలనుకుంటే వెబ్సైట్లో మీ ఆర్డర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్ చేసుకోవచ్చు.
మెయిల్‌కొస్తాయి.
ఓకేనా? నేనైతే లాగిన్ చేస్తున్నాను ఇప్పుడు.
హోమ్‌లోకెళ్ళేసి.
లాగిన్ ఫస్ట్ లాగిన్ చేయాలి.
ఓకే.
సో నా నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేస్తున్నా. So mail I D, password enter చేసిన, లాగిన్ చేస్తున్నా. లాగిన్ అయిందండి. సో ఇప్పుడు ఇక్కడ డాష్ బోర్డ్లో మనకు dashboard, orders, downloads, address, account details, logout ఉంది కదా.
హ్మ్.
సో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ టైము అడ్రస్లకు వచ్చి మీరు అడ్రస్ యాడ్ చేసి యాడ్ చేసి పెట్టుకోండి. Billing address and shipping address. Billing address అంటే మీరు బుక్ చేస్తున్న అడ్రస్, షిప్పింగ్ అడ్రస్ అంటే మీ ప్రోడక్ట్ ఎక్కడికి వెళ్ళాలి. సో ఈ రెండు కూడా సేమ్ అవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్.
కొంతమంది డబుల్ అంటే రీసెలర్స్ ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ అడ్రస్ తోటి షిప్పింగ్ అడ్రస్ కూడా పంపించచ్చు. సో ఇక్కడ నాది ఆల్రెడీ ఉంది కాబట్టి ఇక్కడ చూపిస్తుంది.
హ్మ్.
మామూలుగా అయితే ఎడిట్ అని కొడితే ఇక్కడ first name, last name, company name, లేదంటే కంట్రీ ఇండియా, తర్వాత స్ట్రీట్ అడ్రస్, మీ స్ట్రీట్ అడ్రస్, తర్వాత Apartment, city, town, ఈ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలండి.
హ్మ్. City.
స్టార్ ఉంటే ఖచ్చితంగా దాంట్లో ఎంటర్ చేయాలి, ఖాళీ వదిలిపెడితే మీకు బుక్ అవ్వదండి. ఓకేనా? ఇవి ఈ ఎంట్రీ చేసిన తర్వాత, ఈ డీటెయిల్స్ ఎంట్రీ చేసిన తర్వాత Save address కొడితే సేవ్ అయిపోతుందండి.
Save address.
సేమ్ షిప్పింగ్ అడ్రస్ కూడా అంతే, ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ అన్ని డీటెయిల్స్ వేసి సేవ్ అడ్రస్ కొడితే సేవ్ అయిపోతుంది.
నెక్స్ట్ హోమ్లోకి వచ్చిన తర్వాత బుక్ చేసుకోవడం ఇది ఒకటి ఆప్షన్.
మీకు నచ్చిన శారీని బుక్ చేసుకోవచ్చు. ఇంకా
ఇంకొకటి మీరు ఫిల్టర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ త్రీ డా హారిజంటల్ లైన్స్ ఉన్నాయి కదా ఇక్కడ.
మన అన్నీ థౌజండ్లో బిలోనే ఉంటాయి కాబట్టి.
సో షాపు ఇక్కడ స్లైడర్లో ఏమేం కావాలంటే ఫ్యాన్సీ డిజైన్ వేరు ఇట్లా ఫిల్టర్స్ కూడా ఉంటాయి. మీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు బుక్ చేసుకోవచ్చు.
ఈరోజు మనం వీడియోలో చూపించిన శారీ, సో మీకు నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. అది సిక్స్ హండ్రెడ్ రూపీస్.
సో ఇవన్నీ డీటెయిల్స్ అండి, శారీ డీటెయిల్స్, డెలివరీ డీటెయిల్స్ అన్నీ. యాడ్ టు బాస్కెట్ అంటే బాస్కెట్కి యాడ్ అయిపోయింది. ఇక్కడ కింద కార్ట్లో వన్ ఉంది చూడండి. సో కార్ట్కి యాడ్ అయిపోయింది. ప్రైస్ అండ్ ఏ ఏది ఫ్యాబ్రిక్ ఏం యాడ్ చేసుకున్నారు ఆ details and total amount, shipping address detail ఇక్కడ చూపిస్తుందండి, ఎందుకంటే ముందే యాడ్ చేసి పెట్టింది కాబట్టి. Next proceed to checkout. So checkout దగ్గర ఫస్ట్ అడ్రస్ కన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ అడ్రస్ కన్ఫర్మేషన్ ఇదే కదా. సో ఈ అడ్రస్ మనం ఏదైతే సేవ్ చేసుకుంటామో ఆ అడ్రస్ ఇక్కడ చూపిస్తుంది. తర్వాత షిప్పింగ్ డిఫరెంట్ అడ్రస్ అని అడుగుతుంది. మనం కాదని పెడితే సింపుల్గా అయిపోతుంది. అవ్వకపోతే ఒకవేళ డిఫరెంట్ అయితే ఇది రైట్ టిక్ క్లిక్ చేస్తే అది రైట్ టిక్ వస్తుంది. ఓకేనా. ఇప్పుడు నాకైతే అవసరం లేదు కాబట్టి నేను అన్టిక్ చేస్తున్నా. అంటే జస్ట్ క్లిక్ చేస్తే చాలు, దాని మీద టచ్ చేస్తే చాలు, అది క్లిక్ అన్క్లిక్ అవుతుంది. కింద కూడా payment method pay with U P I Q R code, లేదంటే ఫోన్పే పేటిఎం ఉంది కదా, పేటిఎం సొల్యూషన్స్ ఉంది కదా, దీంట్లో ఇక్కడ చూపించినట్టుగా all app all U P I apps, debit card, credit card and net banking accepted.
okay,
ఓకేనా. ఇంకొకటి ఇక్కడ మీరు ఇది బాక్స్ ఉంది కదా, బాక్స్ టైప్, దాని మీద కూడా చెక్ చేయాలండి, అంటే క్లిక్ చేయాలి. అప్పుడు ఏంటంటే ఈ టర్మ్స్ అండ్ ఈ వెబ్సైట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ చదివినట్టుగా. సో ప్లేస్ ఆర్డర్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ స్టెప్కి వెళ్తుందండి పేమెంట్ ఆప్షన్.
పేమెంట్ ఆప్షన్కి వెళ్తే మీరు పేమెంట్ చేస్తే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది.
ఇక్కడ PhonePe, Google Pay, Paytm, credit and U P I card. Card మీద క్లిక్ చేస్తే కార్డ్ డీటెయిల్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది కార్డ్ అండి, కార్డ్ మీద డీటెయిల్స్, మీ కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే నెట్ బ్యాంకింగ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా, నెట్ బ్యాంకింగ్ కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడైతే మనం ఫోన్పే ద్వారా చేద్దాం.
ఓకేనా. సో ఫోన్పే సెలెక్ట్ చేశాను, pay six hundred, yes click చేస్తున్నా. సో పేమెంట్ అయితే చేస్తున్నాను ఫోన్పే నుంచి. So transaction successful. ఇక్కడ మీకు payment your payment is successful అని చూపిస్తుంది కదా. అండ్ ఇక్కడ tick orange colour tick order completed అని చూపిస్తుంది. కింద thank you your order has been received and order number, date and me mail I D, ఎంత అమౌంట్ చేశారు, ఇవి డీటెయిల్స్ చూపిస్తుంది.
Received.
Continue shopping. So మీరు బుక్ చేసుకుంది మీరు బుక్ అయిందా కాలేదా చూసుకోవాలనుకున్నా కూడా ఇక్కడ మై అకౌంట్లోకి వెళ్ళి ఆర్డర్స్ ఉంది కదా, ఆర్డర్స్ మీద చూస్తే ఇగో ఇది రీసెంట్గా ప్రాసెసింగ్లో స్టేటస్లో ఉంది. అండ్ వ్యూ యాక్షన్స్ మనం చూసుకోవచ్చు, ఇన్వాయిస్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకోటి మీకు మెయిల్ ఆల్రెడీ ఇప్పుడు ఈ టైంకి మీకు మెయిల్ వస్తుంది. మీ మీ మెయిల్ ఐడికి ఏదైతే రిజిస్ట్రేషన్ మెయిల్ ఉందో ఆ మెయిల్ ఐడికి మెయిల్ వస్తుంది. సో ఇక్కడ నేను పీడిఎఫ్ రీడర్ ద్వారా నేను ఇన్వాయిస్ అయితే చూస్తున్నా. ఇది ఇన్వాయిస్ అండి, Bharani four five six collections. మీ బిల్లింగ్ మీ billing address, shipping address and ఆ డీటెయిల్స్ అనమాట. ఒకటి శారీ ఏం తీసుకున్నారు ఆ శారీ డీటెయిల్స్ విత్ ఇన్వాయిస్ వస్తుంది. ఓకేనా, ఇదండి డీటెయిల్స్ బుక్ చేసుకోవడానికి. ఓకేనా, thank you అండి.
Thank you for watching.